హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? ఈ రోజుతో కాలేజీలకి, యూనివర్సిటీలకి మొత్తం కూడా హాలిడేస్ ఇచ్చారండి. యాసకాలం సెలవులు ఇప్పుడు ఇచ్చారు కువైట్లోను. మనకేమో అక్కడ వర్షాలు ఊకదుంపడు చేసేస్తున్నాయి మన ఇండియాలో. ఇక్కడైతే ఎండలు నార్మల్గా లేవు, 50 డిగ్రీలు ఉష్ణోగ్రత ఎండలు అలా ఉన్నాయన్నమాట కువైట్లోను. మొత్తానికి ఈ రోజుతో హ్యాపీగా యాసకాలం సెలవులు అయితే ఇవ్వడం జరిగిందండి కాలేజీలకి, యూనివర్సిటీకి. ప్రజెంట్ నేనైతే హాస్పిటల్ కాడికి వచ్చాను. మా మేడం గారిని జహరా హాస్పిటల్కి అయితే తీసుకొచ్చానండి. యథావిధిగా డ్యూటీకి వచ్చేసాను. 6:30 పావుతక్కువ 7 వచ్చేస్తాను. మనకు చెప్పలేదు సెలవు ఇచ్చారని. వీళ్ళు చెప్పరు, కొంతమంది చెప్తారు కాలేజీలు లేవు అనేసి. వీళ్ళు ఏంటంటే కొంతమంది అయితే చెప్పరు, నాకైతే చెప్పలేదు. నార్మల్గా యథావిధిగా డ్యూటీకి అయితే వచ్చేసాను. వచ్చిన తర్వాత తీరా బండి కాలేజీ కాడికి వెళ్తుందేమో అనుకుంటే హాస్పిటల్ కాడికి వచ్చింది బండి. మా మేడం గారికి కొంచెం హెల్త్ బాగాలేదు, సీరియస్గా ఉంది. ఇక్కడికైతే హాస్పిటల్ కాడికి అయితే హుటాహుటిని తీసుకొచ్చాను. మొత్తానికి మరి ఏమైందో ఏమో తెలీదు. 6ంటికి వచ్చాను, టైం 10 అవుతుంది. ఇంకెక్కడే ఉన్నాను హాస్పిటల్ కాడ. పెద్ద హాస్పిటల్ అనేది జహరా పెద్ద హాస్పిటల్. నేను వచ్చాను ఇక్కడికి. కడుపు నొప్పి వచ్చేస్తుందిరా నాయన అని వచ్చాను. వస్తే గ్యాస్ నొప్పి అని చెప్పి స్కానింగ్లు బోనింగ్లు అన్నీ చేసి డూప్లికేట్ స్కానింగ్లు చేస్తారు మనకి. అంత స్కానింగ్లు ఏం చేయరు వీళ్ళు. కువైట్ వాళ్ళకి ఒక లెక్క ఉంటుంది, మన పని చేసుకునే వాళ్ళకి, కద్దామాలకి, ఈ డ్రైవర్లకి ఒక లెక్క ఉంటుంది ఇక్కడ. బాగా చూడరు, పెద్ద పట్టించుకోరు. ప్యానల్ మీదకి వస్తేనే కానీ ఇక్కడ అంత బాగా మనకు చూడరు. జాగ్రత్తగా ఉండాలి ఇక్కడికి వచ్చిన తర్వాత కువైట్కి. మొత్తానికైతే ఈ హాస్పిటల్ కాడికి అయితే వచ్చాను. చూడండి జహరా హాస్పిటల్ చాలా పెద్ద హాస్పిటల్. చూస్తాక మాత్రం బాగానే ఉంది. ఈ దేశం వాళ్ళకి అయితే బాగానే పట్టించుకుంటారు. ఇలాగ మనలాంటి వాళ్ళకైతే నార్మల్గా టెస్టులు చేసి ట్యాబ్లెట్లు ఇచ్చేసి పంపించేస్తారు. అంత తగ్గవయ్యి ఇట్లా నమ్ముకుంటే అయిపోయాయి. ఆ హాస్పిటల్లో నిజంగా ఎంత బాధపడుతున్నారంటే మన వాళ్ళు, కడుపు నొప్పి అండి బాబు, లేడీస్ చాలా చాలా ప్రాబ్లం పడుతున్నారు. అలాగే పాపం వీల్ చైర్ మీద, బెడ్ల మీద అలాగే తీసుకొస్తున్నారు. కానీ పేషెంట్లని, మన వాళ్ళని, ఇళ్ళలో పనిచేసే లేడీస్ని, డ్రైవర్స్ని చాలా చాలా బాగా ఇబ్బంది పడిపోతున్నారు పాపం ఇక్కడ. అలాగే తీసుకొస్తున్నారు హాస్పిటల్కి. కనీసం అలాగే తీసుకొచ్చి ట్రీట్మెంట్ జరిపిస్తున్నారు కానీ ఇంటికైతే పంపుతలేదు. ఇక్కడ ఎలా ఉంటుందంటే కువైట్కి వచ్చినప్పుడు లేడీస్ కానివ్వండి, బాయ్స్ కానివ్వండి, డ్రైవర్ పనుకో, ఇళ్ళల్లో పనిచేసే పిల్లల్ని చూసుకుంటానుకో, అంట్లు తోమడానికో, క్లీనింగ్ చేయడానికో అలాగ వచ్చేవాళ్ళు ఆలోచించుకుని రండి. ఇక్కడ మీరు 2 సంవత్సరాలు చెయ్యాలి. 2 సంవత్సరాల్లో కూడా మీరు టైం అయిపోయేదాకా మీరు వచ్చిన కాడి నుంచి 2 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని వెళ్ళాలి ఇక్కడికి. నాకు నీరసంగా ఉంది, మా ఊళ్ళకి ప్రాబ్లంగా ఉంది, నేను వెళ్ళిపోతానంటే 6 నెలలకో 5 నెలలకో పంపరండి ఇక్కడ. 2 సంవత్సరాలు ఖచ్చితంగా టైం అయితేనే కానీ పంపరు. అలాగే మీకు నీరసంగా ఉన్నా కూడా అలాగే అలాగే ఉండిచ్చేసి పట్టించుకోకుండా హాస్పిటల్ పంపకుండా అలాగే ట్రీట్మెంట్లు జరుపుకొని ఇంట్లోనే ట్యాబ్లెట్లు వేసుకుని, లేదంటే అక్కడెక్కడో పాపం మెడికల్ షాప్కి వెళ్ళి తెచ్చుకుని మింగడమే, మందులు తిని బతికి ఇక్కడ పని చేయడం తప్ప మాకు నీరసంగా ఉంది మేము వెళ్ళిపోతాము అని చెప్తే ఇలా పట్టించుకోరండి. ఎంత ఫోన్ చేసినా ఎంత ట్రబుల్ పెట్టినా కూడా వీళ్ళని ఎంత ఎలా చెప్పుకున్నా కూడా వినరు, మాట వినరు. చాలా ట్రబుల్ పడిపోతున్నారు. కడుపు నొప్పితో పాపం అలాగా ఇద్దరు ముగ్గురు చాలా సీరియస్గా ఉన్నారు పాపం జహరా హాస్పిటల్లోను లేడీస్. చాలా దారుణంగా ఉంది పరిస్థితి. చూస్తుంటే నాకే చాలా చాలా బాధగా ఉంది. సుఖానున్న పేనం దుకాణం పెట్టుకుని పట్టుకూడు కోసం ఈ కువైట్లంట ఈ గల్ఫ్ దేశాలంట పాపము లేడీసు బాయ్స్ వస్తున్నారు. వచ్చిన తర్వాత ఇదిగో పరిస్థితులు ఇలాగ ఉంటాయి. మనము ఇంటికాడ నుంచి ఎన్ని ఫోన్లు చేయించినా ఎలాగున్నా కూడా మన ఆరోగ్యంగా ఉన్నామంటే కూడా కొంతమంది పట్టించుకుంటారు, కొంతమంది పట్టించుకోరు. అది కూడా ప్యానల్ మీదకి వస్తేనే కానీ వీళ్ళు పట్టించుకోరు. ఇక్కడ హాస్పిటల్లో మనకు అంత బాగా చూడరు పని చేసుకునే వాళ్ళకి. ఎవరో కొంచెం మంచోళ్ళు ఉంటే కనుక మన కువైట్లో మేడంలు సార్లు వాళ్ళు బట్టి మనల్ని చూస్తారు. నార్మల్గా అయితే మనల్ని పట్టించుకోరు. మా కపిల్ గడి ఇంటికాడ కూడా చాలా దారుణం అనమాట, అసలు పట్టించుకోరు. ఎవరో అదృష్టం ఉంటే కనుక మంచిలు దొరికితే వాళ్ళు అన్నీ కూడా పట్టించుకుని ఇంటికైతే పంపుతారు. కొంతమంది అయితే పంపరు, చాలా డేంజర్గా ఉంటుంది. ఆలోచించుకుని రండి. నేను అయితే హాస్పిటల్ నుంచి వచ్చేసానండి. చాలా చాలా దారుణంగా ఉంది పరిస్థితి హాస్పిటల్లోను కువైట్లోను మన వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఎవరైనా కానీ ఒకటి చెప్తున్నాను, ఇంటికాడ అప్పులను ఎలాగనో అలాగనో మీరు మీరు బాధపడిపోయి వాళ్ళ కోసం ఆలోచించి ఆరోగ్యం అయితే పాడు చేసుకోవద్దు. అవకాశం ఉంటే ఇండియన్ ఎంబసీకి వెళ్ళిపోండి చెప్తున్నాను, లేకుంటే చాలా ట్రబుల్ పడిపోతారు. నేను ఈ సిచ్యువేషను హాస్పిటల్కి వెళ్ళి చూశాను కాబట్టి చెప్తున్నాను. అది ధైర్యం చేసి ఏదో ఒకటి చేసి మన ఆరోగ్యం మంచిగా ఉంటే రేపు బాగుంటే మళ్ళీ అప్పులు తీరుతారు. మన ఆరోగ్యం బాగోకపోతే మనం ఏం చేయలేం. ప్రాణాల మీద తెచ్చుకోవద్దు. చాలా డేంజర్గా ఉంది ఇక్కడ పొజిషను. చాలామంది చెప్తున్నారు యూట్యూబ్లోనూ గట్టను వీడియోలో గట్రా చూడండి. కువైట్కి వచ్చినప్పుడు ఆలోచించుకుని రండి. చూడండి, ఈ కారు డ్రైవ్ చేస్తున్నాను కానీ ఇదిగో ఏసీలు కూడా పనిచేయట్లేదు ఈ వేడికి. చచ్చిపోయిన నరకం చూసేసాను ఇప్పుడు దాకాను. మా మేడం గారిని తీసుకొచ్చేసాను. ఇంటికైతే వెళ్ళి అన్నమో కూర వండుకోవాలి. నేను వండుకుంటున్నాను ఇప్పుడు మొత్తానికి. మా కపిల్ గడికి నాకు యుద్ధాలు జరుగుతున్నాయి. ఏం చేస్తాం, తప్పదు. ఇప్పుడు వెళ్ళి డ్యూటీ అయింది, 11 అయింది టైము. వెళ్ళి అన్నమో కూర వండుకుంటాను. ఏముండదు ఏంటో మొత్తం చూపిస్తాను రండి. కువైట్లోనూ నాలాగా బయట రూమ్ అయితే కనుక బయట రూమ్ అయితే మనమే వండుకొని తినాలి. ఇంతకుముందు ఇచ్చేవారు, ఇప్పుడైతే ప్రజెంట్ ఇవ్వట్లేదు. ఎందుకనేసి అంటే మొత్తం ఎవరు కూడా ఆడి వండుకుని తింటారు ఇక్కడ మా కొంపలోను. టైం టు టైం వండుకొని తినాలని గట్రా ఏమి ఉండదు. చూడండి ఫ్రెండ్ ఎలా ఉందో బయట వాతావరణం, చాలా ఎండగా ఉంది, మామూలుగా లేదు. ఒక దుంపడైపోతుంది, 50 డిగ్రీలు ఉంది ఎండ. ఇప్పుడే మా కపిల్కి ఇంటికి వచ్చేసాను, మా సార్ వాళ్ళ ఇంటికి మేడం గారిని తీసుకుని. ఇప్పుడు నేనైతే రూమ్కి వెళ్ళాలి. నాది ఇక్కడ రూమ్ లేదు, చాలా దూరం. అక్కడికి వెళ్ళి ఎండలో నడుచుకుంటూ వెళ్ళి అన్నమ్మ కూర వండుకొని తినాలి.
కొంతమందికి అయితే హ్యాపీగా అక్కడే రూమ్ ఉంటుంది. ఎవరైతే ఇళ్లలో పని చేయడానికి వస్తామో వాళ్ళ ఇంటికాడే రూమ్ ఉంటుంది. శుభ్రంగా డ్యూటీ అయిపోయిన వెంటనే ఫ్రెష్ అప్ అయ్యి భోజనం ఇస్తారు, తినేసి ఆరాంగా ఉంటారు. వాళ్ళ పరిస్థితులు బాగానే ఉంటాయి కొంతమందికి. ఇదిగో కొంతమంది పరిస్థితి అలా ఉంటుంది. బయట రూమ్ అయితే కనుక ఇట్లా ఉంటుంది పరిస్థితి. అన్నం వండుకుని తినాలి వెళ్ళి. టైం 11 అయిపోయింది టైము. మళ్ళీ ఏదైనా పని చెప్పారనుకో ఇక మళ్ళీ పరిగెత్తుకుంటూ రావాలి. కువైట్లో కాస్తున్న ఎండలకి నిజంగా ఈ ఫ్రిడ్జ్ లేకపోతేనండి ఎప్పుడో బకెట్ తన్నేస్తాం. చాలా కష్టంగా ఉంది. 50 డిగ్రీలు ఎండలు కాస్తున్నాయి చూడండి ఎలా. బాబోయ్, నిజంగా ఇవి ఉన్నాయి కాబట్టి కొంత బతికి బయటపడుతున్నాం. చాలా కూల్ ఉంటాయి water, free with mineral water. ఇప్పుడే రూమ్కి వచ్చానండి. టైము 11:30 అవుతుంది. అన్నం అయితే వండుకుంటున్నాం. ఎట్టా ఉంటుందండి పరిస్థితులు చూడండి. ఫ్యాన్ బాస్మతి రైస్, ఇవాళ బాస్మతి రైస్ చూసారా? కువైట్లో తినేవి బాస్మతి రైస్. అన్నం అయితే ఎసర దగ్గరికి వచ్చింది చూడండి. పెట్టి 10 నిమిషాలు అవుతుంది. మొత్తానికి అన్నము నేనే వండుకోవాలి, కూర నేనే వండుకోవాలి, వండుకున్నాయని నేనే తినాలి. అది ఎందుకనేసి అంటే మా కపిల్ది అంతా దొంగకోళ్ళట్టుకునే వ్యవహారం అనమాట. కాలేజీలు స్కూళ్ళు లేవు కదా, ఖాళీగా ఉండమని ఇక అన్నం కూడా మనల్ని వండుకోమన్నాడు. ఇక అందుకనేసి శుభ్రంగా నా వంట నేనే వండుకుంటున్నాను. ఇక నుంచి వంట వీడియోలు కూడా వస్తూ ఉంటాయి మధ్య మధ్యలోనూ. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా మనం ఏం పని చేస్తాం, ఇలాగ వంట వండుకోవడానికి ఎంత టైం పడుతుంది, ఏం ట్రబుల్ పడతామనేసి ఫుల్ వీడియోలు డైలీ వ్లాగ్లు వస్తూ ఉంటాయి. చూడండి మన ఛానల్లో. కువైట్లో ఇంట్లో పనిచేసే డ్రైవరు బయట ఉంటే కనుక ఎట్టా ఉంటుంది పొజిషన్ అనేసి క్లారిటీగా ఈ రోజు నుంచి వీడియోలు వస్తూ ఉంటాయి. చూడండి మన Kuwait Kurradu ఛానల్లో. చాలామంది కూడా ఎవరింట్లో వాళ్ళకే ఉంటాయి శుభ్రంగా ఫుడ్, బెడ్ అన్నీ కూడా బాగుంటాయి. కొంతమందికి నాలా ఉంటాయి పరిస్థితి. ఇది మా వంటగది. బయట రూమ్లో ఉంటే కనుక ఇట్టా సపరేట్గా ఉంటుంది అనమాట వంటగది అనేది. వంటగది అంతా కూడాను చూడండి, అన్నీ ఉంటాయి వాడుకోవడానికి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటాను. ప్రజెంట్ అన్నం పెట్టుకున్నాను. కూర అయితే రాత్రి వండుకున్న కూర అయితే ఉంది, అది సరిపోద్ది నాకు. మళ్ళీ రేపు పొద్దున్న వండుకుంటాను కూర, ఒకవేళ టైం ఉంటే కనుక వండుకుంటాను. ఇప్పుడు టైం వచ్చేసి 12 అవుతుంది, మధ్యాహ్నం 12. ఇక ఏదన్నా డ్యూటీ పడకపోతే కనుక గొడవ లేదు, డ్యూటీ పడిందంటే ఈ అన్నం అలాగే వదిలేసుకుని వెళ్ళిపోవాలి. అది ఇంతకుముందు నాకు భోజనం పెట్టేవారు. ఎందుకనేసి అంటే కాలేజీలు స్కూళ్ళు ఉంటే కనుక భోజనం అయితే ఇస్తానన్నాడు. ఇక అవన్నీ లేవు కదా, అందుకనేసి నేనే వండుకుంటున్నాను శుభ్రంగా. టైం ఉంటుంది. అప్పట్లో అయితే కొంచెం ప్రాబ్లం ఉండి మనకి భోజనం గట్రా పెట్టేవారు. ఇప్పుడంటే ఖాళీగా ఉంటాం కాబట్టి మన ఫుడ్ మనమే వండుకోవాలి. ఎందుకనేసి అంటే నేను వచ్చిన కొత్తలోనే నాకు ఇలాగే ఉంది మాటల్లోనే, నా ఫుడ్ నేనే వండుకోవాలి, అంత బయట ఉండాలనేసి. ఇప్పుడు అదే మనకి మొదటికి వచ్చింది. ఇది కొత్తదేం కాదు, ఏమీ అవ్వలేదు. ఇది నాకున్న మాటల్లోనే ఇదనమాట, అంతే తప్ప ఇంకేమీ ఏం అవ్వలేదు. మా కపిల్ గడికి నాకు గొడవలు అయిపోయినాయి, అలాగైపోయినాయి అలాగైపోయినాయి, అందుకే అన్నం పెడతలేదు అని జనాలు చెప్పుకుంటారు. నాకున్న పొజిషను నేను వచ్చిన కొత్తలోనే మాట్లాడుకున్నాను. అంతా కూడా ఇదే నా వ్యవహారం ఫస్ట్లోది. తర్వాత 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 పాపం నాకు భోజనం పెట్టించారు. అలాగా ఇప్పుడు కాలేజీలు స్కూల్ లేవు కదా అనేసి ఇక నీ ఫుడ్ నువ్వే వండుకొనేసి మరి చెప్పడం జరిగింది. అందుకనేసి కొత్తగా మరి వంట అయితే వండుకుంటున్నాను. అన్నం అయితే కొత్త కొత్తలు ఆడుతుంది. ఫస్ట్ స్టేజ్కి వచ్చింది అన్నం అయితే. చాలా టైం పడుద్ది, ఇంకొక పావు గంట టైం అయితే పడుద్ది అన్నం ఉడకడానికి. గట్టి చూసారా, సెక్క గట్టి అన్నం గట్టి. బియ్యము, నూనె, కందిపప్పు, కూరగాయలు, కాయగూరలు అన్నీ కూడా నేనే కొనుక్కుని వండుకుని తినాలి. అది మా కపీలు ఇచ్చేస్తాడు, బియ్యం ఇస్తాడు, నూనె ఇస్తాడు, మళ్ళీనేమో చికెన్ ఇస్తాడు, మటన్ ఇస్తాడు, అవేమీ లేదు. నాకు ఇచ్చే శాలరీలోనే నేను ఇవన్నీ వండుకుని తినాలన్నమాట. అది మొదటికి వచ్చింది నా పరిస్థితి. సుఖానున్న ప్రాణం దుఃఖాన్ని పెట్టుకుంటే ఇలా ఉంటుంది. డబ్బు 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 కోసం ఆశపడిపోయి వస్తే పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి. అది ఉన్న దాంట్లోనే మనకు ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉంటే వండుకుని తింటే చాలండి మన ఇంటి దగ్గర. ఇప్పుడు ఎలా ఉందంటే ఇంటి ముందుడికి ఏదో ఉందని, ఇంటి వెనకాలడికి ఏదో ఉందని, మన ఎదుటోడికి ఏదో ఉందని, మన పక్కనోడికి ఏదో ఉందని, మనకు లేదని చాలామంది కూడా లేనోళ్ళు కావాలని అప్పులు చేసుకుని చాలా ప్రాబ్లంలోకి వెళ్ళిపోతున్నారు.
ఉడికిపోయిందంటారా అన్నమా? చూడండి, దింపేచ్చా. ఇంకొక చిన్న పులకుందంటారు చూడండి, మన ఇండియన్ బాస్మతి రైస్. అన్నము తొందరగా ఉడికిపోద్దండి. నా ఒక్కడికే కాబట్టి పొద్దున్నకి సాయంత్రానికి వండేసుకుంటాను. రైస్ వచ్చేసి చూడండి దగ్గర పడిపోయింది అన్నం. ఇక దీన్ని ఉంచుకోవాలి, గింజ వార్చేసి ఉంచేద్దాం. ఫ్రెండ్, అన్నం అయితే ఉడికిపోయింది. మనమైతే ఇప్పుడు గింజ ఆర్చాలి. గింజ ఆర్చడానికి మనమైతే ఇదిగో సామానం అయితే తీసుకున్నాం. గిన్నె రెడీ పెట్టుకున్నాం. దాని మీద ఇది పెట్టామనుకోండి, ఈ చిల్లులు గిన్నె అన్నం అయితే ఆర్చేసుకోవచ్చు. తనకి గింజ మార్చేసాను. నేను అన్నం వండుకుంటే కనుకండి, నేనైతే గంజి తాగే అలవాటు ఉంది నాకు. అందుకే ఒక కప్పు గంజి అయితే తీసుకుంటాను ఎప్పుడైనా నేను వండుకుంటేనే. ఇక్కడ నుంచి మనమైతే గంజి తాగుతాం రోజును. అబ్బా అమృతం, చాలా చాలా బాగుంది, చాలా చాలా టేస్ట్గా ఉంది మన గంజి, బాస్మతి రైస్ గంజి, మామూలు గంజి కాదు. బాగుంది, టేస్ట్గా ఉంది. నేనైతే చాలా హ్యాపీగా ఒక సంవత్సరం పాటు అయితే మా పరిమళ గారి పుణ్యమా అంట చాలా హ్యాపీగా తిన్నానండి ఫుడ్ మా కపిల్ గారి ఇంటికాడది. ఇప్పుడైతే కాలేజీలకి స్కూల్కి సెలవులు ఇవ్వడం వల్ల నా వంట నేనే వండుకుంటున్నాను. నా వంటగది ఎలా ఉందో ఏంటో కామెంట్ అయితే చేయండి. మొత్తానికైతే నాకున్న టైంలో మంచి మంచి కూరలు గట్రా వండుతాను, మీకు కూడా చూపిస్తాను. కువైట్లో మనకి ఇలా బయట ఉంటే కనుక ఎలా ఉంటుంది ఏంటనేసి. ఫ్రంట్ కెమెరా ప్రాబ్లంగా ఉంది, బ్యాక్ కెమెరా వాడచ్చు కానీ అది ఎటు చూస్తామో ఏంటో అసలు అర్థం పర్థం అవుతలేదు. అందుకనేసి ఇంకా ఫ్రంట్ కెమెరా నాకు బాగా అలవాటు. మొత్తానికైతే ఫోన్ తొందరలో రిపేర్ అయితే చేపిస్తాను. అప్పటిదాకా కొంచెం డిస్టర్బెన్స్గానే ఉంటుంది వీడియో క్లారిటీ, అదంతా ఏమనుకోవద్దు మన సబ్స్క్రైబర్లు. మొత్తానికైతే మా వంటగది ఎలా ఉంది ఏంటో కామెంట్ అయితే చేయండి. మా కపిల్ ఇంటికాడ నేను కూర్చుండే ప్లేసు నాకు వర్క్ అయిపోతే కనుక సాయంత్రం మాటలు వచ్చి కార్లు కడుక్కున్నాను, బయట తుడిచాను. వాళ్ళు బయట కడుక్కుంటే ఆ నీళ్ళు వస్తే నేను కూడా నీళ్ళు తోసాను. మొత్తానికి ఇక మా మేడం పాప బయటికి వెళ్ళలేదు, ఇక ఇక్కడే ఉన్నాను. మొత్తానికి టైం వచ్చేసి 10:30 అయింది ఇప్పుడు నైటు. ఈ 10:30 వరకు కూడా నేను సాయంత్రం 4:30కు వచ్చాను. అన్నగడ్డ తినేసి వంట వండుకుని తర్వాత వచ్చిన కాడ నుంచి ఇక్కడ ఉన్నాను. మా కపిల్ ఇంటి దగ్గర నాకు వాష్రూమ్ ఫెసిలిటీస్ లేవు.
ఇదేనండి, నేను ఉంటాను, ఇక్కడే కూర్చుంటాను. ఎంత గాలి దుమ్ము వచ్చినా, ఎంత చలి వేసినా, ఎంత వర్షం వచ్చినా కూడా ఇలాగే బయట ఉండాలి. పని అయిపోతే ఇంటికి వెళ్తాకు ఉండదు. ఇక్కడేమో పైన అలాగా డ్రైవర్లకి రూమ్లు ఇస్తారు అలాగా కొంతమంది అయితే. మా కపిల్ ఇంటికాడ రూమ్ లేక ఇలా పైకి వెళ్తాక మెట్లు ఉంటాయి, ఆ మెట్ల మీద కూర్చుంటాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే బయట రూమ్ అయితే కనుక వస్తున్నప్పుడు ఆలోచించుకుని రండి కువైట్లోను. అది చాలా విషయాలు గమనించండి. చూసేవాళ్ళు, కువైట్కి వచ్చేవాళ్ళు మన వీడియోలు చూస్తే చాలా బాగా అర్థమవుతుంది కువైట్లో పరిస్థితి ఎలా ఉంటుంది అనేసి.
ఇదండి మా కపిల్ ఇంటి దగ్గర పరిస్థితి. డ్రైవర్కి సరైన సౌకర్యాలు ఉండవు. ఇళ్లలో పనిచేసే కద్దామాలకి, ఇంట్లో పనిచేసే లేడీస్ కూడా అంత సౌకర్యంగా ఉండదు ఈ కొంప. మళ్ళీ ఈడికున్నంత బలుపు ఎవరికీ ఉండదు. మొత్తానికి ఈ వీడియో అయితే ఇంతవరకు క్లోజ్ చేస్తున్నాను. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్.